Praise the Lord. కాబట్టి ఇప్పుడు మీకేం అర్థమైంది? ఇప్పుడు ఇది విన్న తర్వాత దర్శనమైనా ప్రవచనమైనా దేవుడు మాట్లాడే ఏ పద్ధతి నుంచైనా దాన్ని నిర్ధారించుకోవడానికి ఫస్ట్ వాక్యం చూసుకోవాలి. వాక్యములో అందని విషయం అయితే సూచనల ద్వారా 1కి 2, 3 సూచనలు స్పష్టంగా కనిపెట్టుకొని ఒక పెద్ద పనికి నువ్వు పూనుకోవచ్చు. లేకపోతే ప్రమాదంలో పడే ఛాన్స్ ఉంది. క్లియర్గా అర్థమైందా? అర్థమైతే చేయొద్దు. ఇప్పుడు కొంతమంది బాప్తిస్మం పొందు అంటే నాతో దేవుడు ఇంకా మాట్లాడలేదంటారు. బాప్తిస్మం పొందు బ్రదర్, మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది పాపాలను కడిగేసుకోయా, నమ్మి బాప్తిస్మం పొందు వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడునని బైబిల్లో ఉంది కదా, ఇంకా ఆలస్యం చేయటం ఎందుకు, రక్షణ పొందు అని మనం చెప్పామనుకో, లేదు బ్రదర్ నాతో మాట్లాడాలి దేవుడు అంట, నాతో మాట్లాడినప్పుడు పొందుతానంటాడు. గుర్తుపెట్టుకోండి, ఒకసారి బైబిల్లో నీకు స్పష్టంగా సంబంధిత అంశాన్ని గురించి మాట్లాడిన తర్వాత మళ్ళా చెవులో చెప్పడం, అలా కనిపెట్టుకోవటం ఒక రకంగా చెప్పాలంటే వెరితనం. ఒకవేళ నీకు దర్శనమిచ్చి మాట్లాడినా ఆ వచనాలే చూపిస్తాడు తప్పించి నీకు ఇంకొకటి కనపడదు. నువ్వు ఎక్కడ కూటంలో పోయి కూర్చున్నావు, నువ్వు రక్షణ పొందిందాకా ఆ దైవజనుడు ఏ మాట మాట్లాడుతూ చివరికి ఎక్కడో చోటకు వచ్చి నువ్వు మారు మనసు పొంది రక్షణ పొంది అంటాడు. ఛీ, ఎక్కడికి వచ్చినా కూడా ఇదే చెబుతున్నాడా, ప్రతి ఒక్కడికి ఇదే గోలైంది అని ఇంకో చోటకు పోయి కూర్చున్నావు అనుకో, వాక్యం మొదలుపెట్టి అటు తిరిగి ఇటు తిరిగి చివరికి ఎక్కడో చోట నేను టచ్ చేస్తాడు, మారు మనసు పొంది రక్షణ పొందని. ఎందుకంటే మాట్లాడేది పాస్టర్లు అనుకుంటారు, కాదు, ఈ పాస్టర్లను వాడుకొని మాట్లాడేది దేవుడు, దైవజనులను వాడుకొని మాట్లాడేది దేవుడు. నువ్వు వ్యభిచారంలో ఉన్నావు అనుకో, నువ్వు ఏ కూటానికి పోయి కూర్చున్నా సరే కూటం మొత్తంలో ఎక్కడో చోట నువ్వు ఆ పాప మానేయని వచ్చింది. ఆవేశపడి అక్కడి నుంచి ఇంకో కూటానికి పోయి కూర్చున్నావు అనుకో, అక్కడ కూడా ఏదో ఒక టైంలో అది వచ్చింది. ఎందుకంటే నువ్వు ఆయనకు అందుబాటులోకి రావటమే ఆలస్యం, ఖచ్చితంగా నేను టార్గెట్ చేస్తాడు. ఆఖరికి నేను ఏ సంఘానికి పోనాను, ఇంట్లో కూర్చొని టీవీ చూసినా సరే అందులో వాక్యం వచ్చిందానికి అందులో నుంచి కూడా నువ్వు ఆ పాపం మానేయని వచ్చింది. అంతేగాని ఆ పాపం చేయి అని రాదు. స్తోత్రం. నేను వినొద్దురా బాబాను తప్పించుకొని పోతున్నా సరే, నువ్వు అక్కడి నుంచి బయటి పక్కకి వెళ్ళిపోతున్నా, తప్పించుకొని వెళ్ళిపోతున్నా సరే నీ మాట నీకు వచ్చేస్తుంది. ఎందుకంటే నువ్వు నీ బాడీ వెళ్తూ ఉంటుంది, నీ చెవులు ఆలకిస్తానే ఉంటాయి. వినొద్దు అనుకుని పోతుంటావు, కానీ అది చెవినేస్తాడు దేవుడు. ఈ విధంగా ఒకసారి దేవుడు తన వాక్యంలో చెప్పిన తర్వాత దాన్ని మళ్ళా నేను స్పెషల్గా దేవుడి నుండి వినాలి అనుకోవద్దు. వాక్యంలో చెప్పాడు, మర్యాదగా లోబడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే కొంతమంది ఇలా మొండిగా ఉన్నారు. అనేక చోట్ల బైబిల్లో మత్తయి సువార్త 28వ అధ్యాయం 19వ వచనంలోను, మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనంలోను, అపోస్తల కార్యం 22లోను, అపోస్తల కార్యం 2:38లోను.
చోట్ల అనేక రెఫరెన్సుల ద్వారా దేవుడు బాప్తిస్మం యొక్క విలువను గురించి మాట్లాడాడు.